కీర్తనల గ్రంథంలో అనేకమైన కీర్తన అంటేనే సామ్స్ కదా. Psalms are songs of praise, స్తుతి ఆరాధన గీతాలు కీర్తనల గ్రంథంలో ఎక్కువగా మనం చూస్తాము. అయితే కీర్తనల్లో మనం కొన్ని విశేషమైన ప్రార్థనలు కూడా గమనిస్తాం. కొన్నిసార్లు కీర్తన గ్రంథాన్ని కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది, అదేంటంటే రోజుకు ఒక కీర్తన చదువుతూ ఉంటారు. అయితే కీర్తన గ్రంథాన్ని చదువుతూ ఉన్నప్పుడు రోజుకు ఒక కీర్తన చదివే ఒకవేళ అలవాటు మీకు ఉన్నట్లయితే కొన్నిసార్లు ఆ కీర్తన చదువుతూ ఉంటే ఎగ్జాక్ట్గా మన హృదయంలో ఏముందో దావీదు కూడా అదే తన హృదయంలో నుంచి దేవునితో పలుకుతున్నట్లుగా వ్యక్తపరుస్తున్నట్లుగా కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే గ్రంథకర్త అయిన మరి కీర్తన గ్రంథాన్ని కేవలం దావీదు ఒక్కడే రాయలేదు. చాలామంది దైవజనులు వారి యొక్క కంపైలేషన్స్, ఆ ప్రార్థనలు, స్తుతులన్నీ కలిపి సామ్స్, బుక్ ఆఫ్ సామ్స్గా కంపైల్ చేయబడినాయి. అయితే దావీదు భక్తుని యొక్క ప్రార్థనలలో ఒక విశేషమైన ప్రార్థన, ఒక ప్రాముఖ్యమైన ప్రార్థన ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాము. సామ్ 51, 51వ కీర్తన ఈరోజు మన ధ్యానాంశంగా మనం చదువుకుందాం. 51వ కీర్తన మొదటి నుండి 3 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. 51వ కీర్తన మొదటి నుండి 3 వచనాలు. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి, నా పాపమెల్లప్పుడును నా ఎదుట ఉన్నది. ఈ కాంటెక్స్ట్ 51వ కీర్తన ఏ సందర్భంలో వ్రాయబడింది? అప్పుడు దావీదు భక్తుడు గొర్రెల కాపరిగానే ఉన్నాడా? ఇంకా దీనస్థితిలోనే ఉన్నాడా? ఎవరికి తెలియని ఒక నామినల్ పొజిషన్లో ఉన్నాడా అంటే కాదండి. ఎవరికి తెలియని వ్యక్తిగా లేడు, ఒక పవర్లో లేని వ్యక్తిగా అంతకంటే లేడు, గొర్రెలను కాస్తున్న స్థితిలో కూడా లేడు. ఈ కీర్తన దావీదు రాసేటప్పటికీ ఆల్రెడీ దేవుడు దావీదును హెచ్చించేశాడు. దావీదు యొక్క కొమ్మును దేవుడు హెచ్చించాడు, దావీదును దేవుడు స్థిరపరిచాడు. రాజుగా మరి దేవుని ప్రజలను పరిపాలించే ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు దావీదును పెట్టాడు. So after all the blessing, after all the prosperity, దావీదు జీవితంలో ఆశీర్వాదాలన్నీ పొందుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ మనుషులు మనుషులే కదండి. భక్తులైనా కూడా మనుషులే, భక్తులు కూడా మనుషులే, దైవజనులైనా కూడా మనుషులే. ఎవరిలో కూడా పర్ఫెక్షన్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. కొన్నిసార్లు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే కొంతమందిని చూసి వీళ్ళు ఇంత మంచిగా కొన్నిసార్లు ఉంటున్నారు కాబట్టి దేవుళ్ళో అసలు ఇంకా పాపం అనేది ఇంత కూడా ఉండదేమో అండి అనుకుంటారు. But that's a false expectation. అది సరైన ఎక్స్పెక్టేషన్ కాదండి. మనుషులు శరీరంలో ఉన్నవారు ఎవ్వరు కూడా పరిపూర్ణులు కాదు. అయితే దైవజనులకు మరి దేవునితో సహవాసం చేసేవారికి, దేవుని చేతిలో వాడబడే వారికి దేవుడిచ్చిన కృప గొప్పది.
వారు ఖచ్చితంగా మనకంటే చాలా విషయాల్లో ఆత్మీయంగా ఉన్నతమైన విలువలతో దేవుని గణపరుస్తూ ముందుకు సాగేవారే. కానీ don't expect any man of God to be perfect in every single aspect. అన్నిట్లో పర్ఫెక్షన్గా ఉండాలని చూడొద్దు. ఒకవేళ అలా కనిపెట్టినా ఏదో ఒక విషయంలో చిన్న లోపమైనా సరే ఖచ్చితంగా మనకి దొరుకుతుంది. పరిపూర్ణుడు, అన్ని విషయాలు పర్ఫెక్ట్, ఇంకా అసలు లోపం లేదు, ఏ విధమైన మరి వేలెత్తి చూపించగలిగే పరిస్థితి లేదు అనేది ప్రపంచంలో ఎవరికైనా ఉంటుందంటే అది కేవలము దేవునికి మాత్రమే. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు శరీరం ధరించుకొని లోకానికి ఆయన వచ్చినప్పుడు ఎంతో ధైర్యంగా, ఎంతో కాన్ఫిడెంట్గా ఒక సవాలు విసిరారు. అదేంటంటే, నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరు? Can anyone prove the guilt of sin in me అనగానే ఎవ్వరు యేసయ్యలో తప్పు చూపించలేకపోయారు, తప్పు రుజువు చేయలేకపోయారు. కొంతమంది తప్పుడు మాటలు వేశారండి. తప్పుడు కొన్నిసార్లు తప్పుడు అంటే చెయ్యనివి కూడా ఆయన దయ్యాలు పట్టిన వాడు అన్నారు. దయ్యాలు వదలగొట్టాడు కానీ ఆయనలో ఏ దయ్యాలు లేవండి. కొన్ని ప్రాంతాలకు వచ్చినప్పుడు ఆయన అక్కడున్న వారిని బాగు చేస్తూ ఉంటే అక్కడున్న ప్రాంత ప్రజలు, మనం కొన్ని వారాల క్రితము ఒక వ్యక్తి సేన అనే దయ్యముల చేత పీడించబడుతున్న వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు దురాత్మ శక్తుల నుండి విడిపించిన తరువాత ఆ దయ్యాలు ఏసైని వేడుకున్నాయంటే ఏమనంటే, మమ్మల్ని అక్కడ దూరంగా పందులు కనబడుతున్నాయి కదా, వాటిలోకి మమ్మల్ని పంపించేసేయని అడిగితే ఆ దురాత్మ శక్తులు ఆ వ్యక్తిని విడిచి ఆ పందుల్లోకి వెళ్ళమని యేసే ఎప్పుడైతే ఆజ్ఞాపిస్తారో ఆ పందులన్నీ వెళ్ళి నీటి ప్రవాహంలో మునిగిపోతాయి. అప్పుడు ఆ పందుల యజమానులు ఇప్పుడు ఏసైని వచ్చి ఏమడుగుతా ఉన్నారంటే, దయచేసి మా ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి. అంటే జీవితాలు బాగుపడడం వాళ్ళకి ఇంపార్టెంట్ కాదు, కానీ వాళ్ళ వ్యాపారం పోయింది, వాళ్ళ పందులు చచ్చిపోయాయి అనేది బాధ. యేసుక్రీస్తు ప్రభువారు మేలు చేసినప్పటికీ ఆయన కీడు చేసే వ్యక్తిగా చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్నిసార్లు సత్యాన్ని అనుసరించి నడుస్తున్నప్పుడు, దేవుని బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు మనం చేయనివి చాలామంది మన మీద వేయచ్చు. అయితే that doesn't mean ఎవరో అన్నంత మాత్రాన అయిపోం కదా. ఎవరో మనల్ని విలువలేనట్లు చూసినంత మాత్రాన విలువలేని వారముగా, బహుశా నీ విలువ వారికి అర్థం కావట్లే అంతే. They don't understand your worth, but you know your worth. God has given you worth. నీకు విలువ దేవుడిచ్చాడు. నీ విలువ ఏంటో క్రీస్తులో నీకు దేవుడిచ్చిన ఐడెంటిటీ ఏంటో నీకు తెలుసు. కాబట్టి నువ్వేమీ కృంగిపో. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ నేను నిర్దోషి, నిర్దోషి, నిర్దోషి అని ప్రూవ్ చేసుకోవడానికి కూడా నువ్వేం ప్రయాసపడాల్సిన అవసరము. దైవజనులు జాన్ వెస్లీ గారు ఒక మాట నాతో అంటుంటారు, ఏమనంటే, నిన్ను నిజంగా నమ్మే వారికి నువ్వేం చెప్పాల్సిన అవసరమే, నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. నిన్ను నిజంగా ప్రేమించేవారు, నిన్ను నిజంగా అర్థం చేసుకునేవారు ఎవరు ఏం చెప్పినా కూడా వాళ్ళు లెక్క కూడా కానీ నువ్వంటే ఇష్టం లేని వారు ఉంటారు చూసావా, వాళ్ళకి నువ్వు ఎన్ని రుజువులు చూపించినా వాళ్ళు అందులో కూడా ఏదో ఒకటి చెప్తారు. వీళ్ళు ఇట్లా ఇట్లా అని ఉంటారండి, కానీ అది అలా కాదండి, వాళ్ళు అలాగేనండి అని అంటారు. కాబట్టి దేవుని కొరకు జీవిస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు నిందలు రావచ్చు. నిన్ను కొంతమంది చేయనివి నువ్వు చేసినట్లుగా, అననివి నువ్వు అన్నట్లుగా, చెప్పనివి నువ్వు చెప్పినట్లుగా పలకచ్చు. కానీ that doesn't mean నువ్వు అది చేసినట్లయితే కాదు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన చెయ్యనివి నేరాలు ఆయన మీద వేశారు, కానీ ఆ నేరాలను ఎవరు కూడా రుజువు చేయలేకపోయారు. పాపము లేని నిర్దోషిగా, నిష్కల్మషుడుగా, పవిత్రుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించారు. అయితే ఇప్పుడు మనం చదువుకున్న కీర్తనలో దేవుడు దావీదును చాలా ఆశీర్వదించి, చాలా హెచ్చించి, చాలా ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్లుగా భక్తులందరూ కూడా మనుషులే, భక్తులందరూ కూడా మనుషులే. దావీదు దేవుని హృదయానుసారుడే, దేవుణ్ణి చాలా సంతోషపెట్టాడు. But there was a point in David's life when he fell for temptation. కానీ ఒకానొక సందర్భం వచ్చింది, దావీదు పాపంలో పడిపోయాడు. బత్షెబ అనే స్త్రీని మోహపు చూపుతో చూసి ఆమెతో పాపం చేసిన తర్వాత ఆమె భర్త అయిన ఊరియాను హత్య చేయించిన తరువాత ఇప్పుడు దావీదు ఏ స్థితిలో ఉన్నాడంటే చాలా గిల్ట్లో ఉన్నాడు, చాలా రెస్ట్లెస్గా ఉన్నాడు. పాపం చేసిన వాళ్ళు ఎవరికి కూడా నెమ్మది ఉండదండి. సరైన పని చేసేటప్పుడు చాలా నిశ్చింతగా ఉంటాం, చాలా ఫ్రీగా ఉంటాం. కానీ ఏదైనా తప్పు చేస్తే మనల్ని ఎవరో వచ్చి పట్టుకోనక్కర్లా, మనల్ని ఎవరో వచ్చి నువ్వు ఇట్లా చేసావేంటి అని అడగక్కర్లేదు. కానీ మనలో ఉన్న మనస్సాక్షి మన మీద నేరారోపణ చేస్తా నిద్ర పట్టదు సరిగ్గా. ఎటు వెళ్తున్నా కూడా అదే ఆలోచన వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు సంతోషంగా కూడా నవ్వలేం, ఏదో అపరాధ భావన వెంటాడుతూ ఉంటుంది. ఇప్పుడు దావీదు జీవితంలో ఎగ్జాక్ట్గా అదే పరిస్థితిలో ఉన్నాడు. దావీదు చేసిన ప్రార్థనలు లేదంటే దావీదు చేసిన స్తుతులు వేరే అధ్యాయాలలో he was in a different state of mind. అతని యొక్క మానసిక స్థితి లేదంటే అతని ఆత్మీయ స్థితి ఆ కీర్తనలు రాసేటప్పుడు లేదంటే పాడేటప్పుడు ఆ ప్రార్థనలు చేసేటప్పుడు వేరుగా ఉందేమో, కానీ ఇక్కడ మాత్రం అతని మానసిక స్థితి బాలేదు, అతని ఆత్మీయ స్థితి బాలేదు, అతనికి దేవునితో ఉన్న సంబంధము కొంచెం దూరము అయిపోయింది. అటువంటి స్థితిలో దావీదును నాతాను ప్రవక్త వచ్చి దావీదులో ఉన్న తప్పును గుర్చి మరి దావీదుకు వివరించి ఆ మనుషుడవు నీవే అన్నాడండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే సూటిగా వేలెత్తి చూపించటం అన్నమాట. ఇలాంటి పరిస్థితిలో ఇప్పుడు దావీదు దేవుని సన్నిధిలో చేస్తున్న a prayer, a beautiful prayer of confession, ఒప్పుకోలు ప్రార్థన ఈ 51వ కీర్తనలో మనం చూడగలం. ఒప్పుకోలు ప్రార్థన తరువాత దావీదుకు దేవుడితో ఉన్న సంబంధము మళ్ళీ పునరుద్ధరించబడింది.
కొన్నిసార్లు డ్యామేజెస్ వస్తాయండి. మన ఇంట్లో కొన్ని వస్తువులు పనిచేయడం ఆగిపోతాయి, లేదంటే గోడల్లో కొన్ని క్రాక్స్ వస్తూ ఉంటాయి, కొన్ని వస్తువులు విరిగిపోతూ ఉంటాయి. విరిగిపోతే విరిగిపోనీలే, క్రాక్ వస్తే రానీలే, పగిలిపోతే పగిలిపోనీలే అని కొన్ని మనం విడిచిపెట్టాం. వాటిని కొన్నిసార్లు మళ్ళీ ఏం చేస్తామంటే రిపేర్ చేసుకొని మళ్ళీ బాగుపరుచుకొని మళ్ళీ వాటిని మనం దేవునితో కొన్నిసార్లు మన పాపాన్ని బట్టి మన అవిధేయతను బట్టి గ్యాప్ వచ్చేస్తుందండి, ఆ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుంది. కానీ మన తాపత్రయము దావీదు తాపత్రయం వలె ఉండాలి. అలాంటి పరిస్థితి ఏంటా తాపత్రయం అంటే, I want to get back that relationship with God. దేవునితో నాకున్న ఆ సాన్నిహిత్యం మళ్ళీ నాకు కావాలి. దేవునితో నేను కోల్పోయిన ఆ సన్నిహితమైన సంబంధము, దేవుని స్నేహము, దేవుని సహవాసము, దేవుని తోడు, దేవుని నీడ నాకు కావాలని దావీదు వలె మనము కూడా ఖచ్చితంగా తాపత్రయపడాలి. ఇప్పుడు దావీదు భక్తుడు చేస్తున్న ప్రార్థనలో మనం చూసినట్లయితే దావీదు ఆశీర్వాదాల కొరకు అడగట్లేదండి. ఇక్కడ ఈ ప్రార్థనలో నన్ను ఇట్లా దీవించయ్యా, అట్లా దీవించయ్యా, నాకు ఇది ఇవ్వయ్యా, అది ఇవ్వయ్యా అని అడగట్లేదు. కానీ దేని కొరకు దావీదు అడుగుతున్నాడంటే it was a prayer for repentance, పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థన. దేవుని బిడ్డలంగా మనం ఒకటి నేర్చుకోవాలి. ఆశీర్వాదాల కొరకు మనము చేసే ప్రార్థన కంటే ముందుగా మనం దేవునికి అవిధేయమైన కార్యాలు చేసినప్పుడు వాటిని ఒప్పుకొనే ప్రార్థన ముందు చేసి ఆ తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా అంటే ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు. కానీ కొన్నిసార్లు మనం ఎట్లా ఉంటామండి, ముందు చేయాల్సింది చేయం, పాపం ఒప్పుకోవాల్సింది ఒప్పుకోం, విడిచిపెట్టాల్సింది విడిచిపెట్టాం. కానీ ఎప్పుడు ఒకటే పట్టుకొని కూర్చుంటాం, ఏమని, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా అని అడుగుతూ ఉంటాం. ఇక్కడ దావీదు తన జీవితంలో తన స్థితిని తెలుసుకున్నాడు. He realized. మన విశ్వాస జీవితంలో ఎప్పుడు ఎదుగుతామంటే, దేవునికి సన్నిహితంగా ఎప్పుడు మారుతామంటే మన స్థితి ఏంటో మనము తెలుసుకున్నప్పుడు. దావీదు తెలుసుకున్నాడండి. దేవుడు నాతాను ప్రవక్తను పంపించి తెలియజేసినప్పుడు దావీదు తెలుసుకొని ఇప్పుడు తను దేవునితో హృదయం తెరచి ఒక విరిగిన స్థితిలో, ఒక బ్రోకెన్నెస్లో నుండి దావీదు చేసిన ఈ ప్రార్థన 51వ అధ్యాయము మొదటి వచనం చివరి భాగము, నా అతిక్రమములను. చూసారా, నా అతిక్రమములు. రెండవ వచనము మొదటి భాగము నా దోషము. రెండవ వచనము రెండవ భాగము నా పాపము. మూడవ వచనము మొదటి భాగము నా అతిక్రమములు. మూడవ వచనము రెండవ లైన్ మొదటి భాగము నా పాపములు. ఒక్కసారి ఆగుదామండి. పాపాలు ఉన్నాయంటేనే మనకి నచ్చదు కదా. పాపాలు చేస్తాం, తప్పిదాలు చేస్తాం, అతిక్రమాలు చేస్తాం. అసలు నాకేముందండి, నాలో ఏం లోటుపాట్లు ఉన్నాయండి, అసలు నాలో ఏం ఫాల్ట్ ఉందండి, అసలు రాజమండ్రిలో miss perfect, Mrs perfect, mister perfect అంటే ఎవరైనా ఉన్నారంటే నేనేనండి అన్నట్లు ఉంటాం. First thing. రెండవది, ఒకవేళ ఎవరైనా వచ్చి మన పాపాల గురించి మనకి చెప్తే మనకేమొస్తుందండి? కోపం వస్తుంది. నీకెందుకయ్యా, నీ పన్ను చూసుకో, నీలో లేవా? మీ వాళ్ళు చేయలేదా కదండి? ఎదుటి వారి యొక్క పాపములు కనిపెట్టడంలో మనం ఎక్స్పర్ట్స్ కొన్నిసార్లు, అవునా? అవునా కదండి? ఎదుటి వారి యొక్క పాపములనన్నీ ఎవరో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినట్టే వాళ్ళ చరిత్ర అంతా తవ్వుతూ ఉంటారు కదండి. ఎదుటి వారిలో ఉన్న లోపాలు రీసెర్చ్ చేస్తారు, చేసి అందరికీ చెప్పి ఎట్లా ఫీల్ అవుతారంటే నేను చాలా పర్ఫెక్ట్, అందరిలో వాళ్ళలో ఉన్నాయండి, ఎదురింటి వాళ్ళు ఉన్నాయి, పక్కింటి వాళ్ళు ఉన్నాయి, ఇటు పక్కింటి వాళ్ళు ఉన్నాయి, వాళ్ళలో వీళ్ళలో. కానీ దావీదు యొక్క హృదయం ఒకసారి గమనిస్తే, నా దోషములు, నా అతిక్రమములు, నా పాపములు, నా పాపము అంటే అర్థం ఏంటంటే he realized his situation. తన స్థితి ఏంటో తను తెలుసుకున్నాడు. అండ్ he also accepted, అంగీకరించాడు. నేను పాపాలు ఖచ్చితంగా చేశాను, నేను దోషములు చేశాను, అతిక్రమములు చేశాను, దేవునికి అవిధేయమైనవి చేశాను. రియలైజ్ అయ్యి ఇప్పుడు దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, ఈ పాపాలతో నేను ఉండాలనుకోవట్లేదు ప్రభువా, నా పాపములు నువ్వు తుడిచివేయి. చూడండి దావీదు యొక్క ప్రార్థన 51వ అధ్యాయము మొదటి వచనం ఆఖరు లైను, నా అతిక్రమములు, I want my sins to be cleansed, blot out my transgression. రెండో వచనం, నన్ను బాగుగా. చూడండి, మనం ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. బట్టలు ఎట్లా ఉతుకుతారండి స్త్రీలు? బాగా వాషింగ్ మెషిన్ యాడ్ చూసి, రివ్యూస్ చూసి బాగా ఉతికే వాషింగ్ మెషిన్ ఏది అదే తెచ్చుకుంటాం, అవునా కదా? ఒకవేళ వాషింగ్ మెషిన్లో వేసినా మరకలు పోకపోతే ఏం చేస్తాం? బ్రష్ ఒకటి పట్టుకొని బాగా బ్రష్ కొట్టేస్తాం కదా, పోవాలి మొత్తం. ఇక గిన్నెల దగ్గరకు వద్దాం. గిన్నెల దగ్గరకు వస్తే ఈ పలానా వాడండి మీ గిన్నెలు తలతల్ల ఆడిపోతాయంటే అదే తెచ్చుకుంటాం మార్కెట్ నుంచి. ఇంకా పీచు అరిగిపోయేలా, చేతులు అరిగిపోయేలా ఏం చేస్తూ ఉంటారండి? తోముతూనే ఉంటారు. కొంతమంది కిచెన్లో గిన్నెలు చూడాలండి, తల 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 మెరుస్తూ ఉంటాయి. మా ఇంటి వెనకాల ఒక కుటుంబం ఉండేవారు, ఒక వ్యాపారవేత్తల వాళ్ళు. అయితే ఆ ఇంట్లో స్త్రీలు ఎవరు బయటకు వెళ్ళరు, ఎప్పుడు ముసుగేసుకొని ఉంటారు. వాళ్ళకి రోజు ఒక అలవాటు ఉండేది, నా చైల్డ్హుడ్లో గమనిస్తూ ఉండేదాన్ని. పురుషులేమో వ్యాపారానికి వెళ్ళిపోతే ఈ స్త్రీలు ఏం చేస్తారంటే గిన్నెలు తోమి తోమి ఎండలో ఆరబెడతారు బయట. అవి ఎట్లా మెరుస్తాయంటే వెండి పాత్రలా మెరిసేవాడిని రోజు తినే గిన్నెలు. నాకు అనిపించేది ఎంత శ్రద్ధ, ఇంటి పనులంటే ఇంత శ్రద్ధ, కడగబడాలి, కడుక్కోవాలి. ఇల్లు కూడా మామూలుగా కడిగేవాళ్ళు కదా, బయట రోజు కడగడమే, ఇంటి చుట్టూ రోజు కడిగేయడమే. ఏంటంటే శుభ్రతకు వారిచ్చే ప్రాధాన్యత అంతా గొప్పది. చాలాసార్లు మనం బాహ్య సంబంధమైన విషయాలకు చాలా ప్రాధాన్యత. ఒకవేళ ఎవరైనా మన ఇంట్లో వచ్చి పనిచేస్తాను, మంచిగా తుడవమ్మా, నీట్గా తుడవమ్మా, నీట్గా చేయమ్మా, మంచిగా చేయమ్మా. దావీదుకున్న డిజైర్, దావీదుకున్న ఆశ ఏంటంటే నన్ను బాగా ఆశీర్వదించే అని అడుగుతున్నాడండి.
అడగట్లే. ఏం అడుగుతున్నాడు? నన్ను బాగుగా. ఈ ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనందరం అది అడుగుదామండి ఈరోజు. ఇప్పటివరకు ఎప్పుడు అలా అడగలేదేమో. బాగా ఆశీర్వదించని చాలాసార్లు అడుగుంటాం, బాగా కడుగని అడగలేదేమో. ఈ ఉదయకాల సమయంలో let that be our prayer today. నన్ను బాగుగా కడుగయ్యా. అంత మాత్రమే కాదు, ఆ తర్వాత మనం చూసినట్లయితే 7వ వచనము, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరించుము, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను. హిమము కంటే తెల్లగా ఎక్కడా? వైటర్ దాన్ స్నో అని ఉంది ఇంగ్లీష్లో. నేను యాడ్స్ ఎక్కువ చూడను, కానీ ఎప్పుడైనా వార్తల మధ్యలో అట్లా వస్తే సడన్గా చూస్తాం కదా. కొన్ని క్రీముల గురించి, కొన్ని ఫేస్ వాష్ల గురించి ఒక మాట ఇస్తారు, స్నో వైట్ అయిపోతారంట. ఏంటంట? అది వాడితే స్నో వైట్ అయిపోతారంట. బహుశా యాడ్ చూడగానే వెరీ ఇంప్రెసివ్ కదా, ఖచ్చితంగా మంచి కనబడాలని ఆశ ఉన్న వాళ్ళు వెళ్ళి కొనుక్కొని వాడతారేమో. కానీ ఇక్కడ దావీదు అడుగుతున్నది ఏంటంటే, బయట తన రూపము హిమము కంటే తెల్లగా అవ్వాలని కాదు అడుగుతుంది, నన్ను హిమము కంటే తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగు ప్రభువా. ఆన్ the inside, బయట కనపడే ముఖ రూపము, లేదంటే బయట చర్మం యొక్క కాంతి, లేదంటే బయట చర్మం యొక్క కళ మనుషులను ఆకర్షిస్తుందేమో, కానీ హృదయంలో ఉన్న పరిశుద్ధత దేవుని మెప్పిస్తుంది, దేవుని ఆకర్షిస్తుంది, దేవుని దీవెనలు పొందేలా ఒక యోగ్యమైన స్థితిలో మనల్ని నిలబెడుతుంది. ఇప్పుడు దావీదుకు తెలుసుకున్నాడు ఏమనంటే, నా హృదయము నా అంతరంగము బాలేదు, మురికి అయిపోయింది, మలినమైపోయింది, దేవా హిమము కంటే తెల్లగాగునట్లు నన్ను కడుగు. ఆ డిజైర్ కూడా చూడు, నన్ను కడుగని చెప్పేయచ్చు. అడగడంలో మన ఆంతర్యం తెలుస్తుందండి. మన మాటల ద్వారా మన అంతరంగం బయటకు వస్తుంది, అవునా కదా? When you speak, what is on the inside is reflected through our words. మన మాటల ద్వారా, సంభాషణల ద్వారా లోపల ఉన్న ఆశలు ఏంటో బయటకు వస్తా ఉంటాయి, అవునా కదా అండి? దావీదు యొక్క ప్రార్థన ఆశ ఏంటంటే, ఊరికే కడుగయ్యా చాలు, కడిగి కడగనట్లుగా కడుగయ్యా కాదు, హిమము కంటే తెల్లగా ఆగునట్లు నన్ను కడుగు. ఇందాక రెండో వచనాలు చూసాం కదా, నన్ను బాగుగా cleanse me thoroughly, cleanse me completely. పందికి గొర్రెకు ఒక తేడా ఉంటుందండి. ఏంటది? బురద గుంటల కొరకు పంది అది పనిగా వెతుక్కుంటుంది. అది ఎక్కడ డ్రైనేజ్ ఉంటుంది, ఎక్కడ కంపు ఉంటుంది, ఎక్కడ మరి మురికి పదార్థాలన్నీ ఎక్కడ వేస్తారా వెతుక్కొని మరీ వెళ్తుంది. అందులోకి వెళ్ళి సెటిల్ అయిన తర్వాత దానికి అక్కడ ఎట్లా ఉంటుందంటే, మన ఏసీ రూమ్లోకి వచ్చినట్టు ఉంటుందేమో, బయటకు రాదు అసలు. కానీ ఒక గొర్రెని మీరు చూడండి, ఒక గొర్రె దాని యాటిట్యూడ్ కానీ దాని పద్ధతి కానీ కంప్లీట్ ఆపోజిట్. అది బురద కాలువ కనబడుతుంది అనగానే తప్పుకుంటుంది, అది దాని జోలికి కూడా వెళ్ళి స్మెల్ అన్న చూడడం ఎప్పుడైనా చూసారండి గొర్రెల్ని? వెళ్ళి వాసన కూడా చూడదు. ఒకవేళ పొరపాటున పడింది అనుకోండి, సెటిల్ అయిపోదాం ఎట్లాగో పడ్డాను కదా అనుకుంటుందా? ఖచ్చితంగా వెంటనే. ఈ రోజుల్లో కొంతమంది పరిస్థితి ఎట్లా ఉందంటే, పడతారు పాపంలో, పడిన తర్వాత ఎలాగో పడ్డాను కాబట్టి ఇక జీవితకాలం ఇక్కడ ఫిక్స్. రోడ్డు మీద బురద కాలంలో పడితేనే మనం ఫిక్స్ అవ్వట్లేదే, జీవితంలో నువ్వు పడితే ఎట్లా ఫిక్స్ అవుతున్నావు చెల్లెమ్మ, తమ్ముడు చెప్పు నాకు. రోడ్డు మీద బురద అంటుకొని బురద కాలువలో పొరపాటున పడితేనే లేచి ఇంటికొచ్చి స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని శుభ్రం అవుతున్నామే. జీవితంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకొని, అనాలోచితమైన నిర్ణయాలు తీసుకొని, అపవాది యొక్క శోధనల చేత, మన శరీరాశల చేత కొన్నిసార్లు ఏడవబడి పడిపోయినప్పుడు ఇక్కడ ఫిక్స్ అయిపోదామని ఎందుకు అవుతున్నావు? గడిచిన వారంలో ఒక చెల్లెమ్మ నాకు ఫోన్ చేసింది. చాలా ఉన్నతమైన స్థితిలో ఉందండి ఆమె. దేవుడు ఆమెను చాలా బ్లెస్ చేశాడు. ఆమె కెరియర్లో ఒక మంచి పొజిషన్లో ఉంది. ఆ చెల్లెమ్మ చెప్తా ఉంది, ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాను అక్క, ఒక తప్పుడు వ్యక్తితో రాంగ్ రిలేషన్షిప్లో ఉన్న, ఏడుస్తున్నా, చనిపోవాలని, ఒక్కసారి మీతో ఫోన్లో మాట్లాడతాను. వెంటనే ఫోన్ చేశాను, చెప్పాను, అయిందంతా అయిపోయింది, మురికి చాలా అంటించుకున్నావమ్మా, బయటకు వచ్చాను. You should not stay in that relationship. ఆ వ్యక్తి అంటున్నాడంట, నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇంకొక అమ్మాయిని కూడా మెయింటైన్ చేస్తా. ఎంతమంది చేయట్లేదు? ఇట్లాంటి సంభాషణలు ఎప్పుడైనా విన్నారా మీరు? వింటే జాగ్రత్త. అలాంటి వారు నాగుపాము కంటే హానికరం, జాగ్రత్త. నెమ్మదిగా మాటలతో బుట్టలో వేసుకొని అమాయకులను కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే, నిన్ను పెళ్లి చేసుకుంటా సమాజం కొరకు, కానీ నీతో పాటు ఇంకొక ఆమెను కూడా నేను మెయింటైన్, 2 కార్లు మెయింటైన్ చేయి పర్లా, 2 బైకులు మెయింటైన్ చేయి పర్లా, ఇద్దరు స్త్రీలు మెయింటైన్ చేయకు, అది దేవుడికి ఇష్టము, అది వ్యభిచారం. అది ఇద్దరు పురుషులు మెయింటైన్ చేయకు, దేవుడు అది మెచ్చడు. 2 ఇల్లు కట్టుకో, 2 ఇల్లు, ఒకటి రెంట్కి ఇచ్చుకో, దానిలో ఉంచుకో, ఉండు, లేకపోతే ఒకటి ఖాళీగా పడే పర్లా. 2 వస్తువులు ఏమన్నా నువ్వు వాడు పర్లా, but not with your life. నీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో దేవుడు పెట్టిన ఆ పవిత్రమైన కుటుంబ బంధాన్ని, వివాహ బంధాన్ని పాడు చేయడానికి వీలు లేదు. అమ్మాయికి చెప్పా, అర్జెంటుగా నువ్వు అబ్బాయిని ఇంకా నువ్వు వివాహం చేసుకోవడానికి వీలు లేదు, చేసుకున్నావంటే నువ్వు చాలా నష్టపోతావు. దావీదు జీవితంలో దేవుడిచ్చిన భార్యలు ఉన్నారండి. ఆ కాలంలో దేవుడు బహుభార్యత్వాన్ని దేవుడు అనుమతించారు. కానీ నూతన నిబంధన తర్వాత ఒక పురుషుడు ఒక స్త్రీ అంతే ఫర్ లైఫ్. జీవితానికి ఒక పురుషుడు ఒక స్త్రీ అంతే దేవుడు పెట్టిన నియమము, నిబంధన. అంతకు వేరుగా ఏదున్నా కూడా అది పాపమే. కానీ దావీదు మరొక వ్యక్తి యొక్క భార్యను ఆశించి ఆ భయంకరమైన పాపం చేసిన తరువాత దావీదుకు అర్థమైపోయింది, ఇంకా నాకు ప్యూరిటీ లేదు, I've lost purity, I've lost holiness. ఇప్పుడు దావీదు యొక్క ఆశ ఏంటంటే, దావీదు యొక్క డిజైర్ ఏంటంటే, హిస్సోపుతో నా పాపము కడుగుము, హిమము కంటే తెల్లగా అడుగుదామండి ఇక్కడ నుంచి వెళ్ళే ముందు ప్రతి స్త్రీ అడుగుదామా? బహుశా నువ్వు అడుగుతున్నావు, నా ముఖంలో మంచి కలబెట్టయ్యా, లేకపోతే నన్ను ఇట్లా తయారు చేయను ఆయన, అట్లా తయారు చేయను ఆయన. తల్లి బహుశా కడుపులో బిడ్డలు ఉన్నప్పుడు ప్రార్థన చేస్తుందేమో తల్లి కదా, నాకు మంచి ఎట్లాంటి బిడ్డనివ్వాలా, అందమైన బిడ్డనివ్వు నాయన. అందమైన బిడ్డ కన్నా ఆరోగ్యమైన బిడ్డ కొరకు ముందు ప్రార్థన చేయాలి. ఎందుకంటే అందము కాదు ముఖ్యం, ఆరోగ్యము. దావీదు జీవితంలో తనకున్న ఆశ ఒకటే, అదేంటంటే హిమము కంటే తెల్లగా అగునట్లు నీవు నన్ను కడుగుము. ఇంకొక మాట దావీదు చేసిన ప్రార్థనలో ఇంకొక మాట చూసుకొని మనం ముగించుకుందాం, సమయం అయిపోతుంది. 10వ వచనం చూడండి, అందరం కలిసి చదువుకుందామా? దేవా నా యందు శుద్ధ హృదయము కలుగ చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా. దావీదు ముందు చేసిన తప్పులన్నీ ఒప్పేసుకున్నాడండి. ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటే, he went to the root cause of sin. దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట ఏంటంటే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడు. దావీదు ఆలోచించాడు, అసలు ఇంత భయంకరమైన పాపం నేను ఎందుకు చేశాను, అసలు ఆ పాపపు ఆలోచనలు ఎక్కడ పుట్టాయి? నా హృదయంలో పుట్టాయి. ఇప్పుడు దావీదు ఆ పాపం యొక్క వేరు ఎక్కడుందో గుర్తించాడు. ఇప్పుడు ఆ వేరు దగ్గరకు వచ్చాడు. వేరు తన హృదయం అని, ఆ పాపమునకు నిలయము తన హృదయంలో నుంచి వస్తున్న ఆ పాపపు తలంపులని గుర్తించి ఇప్పుడు అడుగుతున్నాడు, శుద్ధ హృదయం ఇవ్వు ప్రభా. శుద్ధ హృదయం ఇస్తే ఆ శుద్ధ హృదయంలో అపవిత్రతకి ఇక చోటు ఉండదు. శుద్ధ హృదయంలో పాపపు ఆలోచనలకు, పాపపు తలంపులకు, పాపపు నడతలకు చోటు ఉండదు. హృదయం శుద్ధీకరించబడితే జీవితం శుద్ధీకరించబడుతుంది. హృదయము మారితే బ్రతుకు మారుతుంది. అందుకని ఇప్పుడు దావీదు చేసిన ప్రార్థన ఏంటంటే, దేవా నా యందు శుద్ధ హృదయము. రెండవ మాట, నా అంతరంగములో స్థిరమైన మనస్సు. ఇంకోటి కూడా తెలుసుకున్నాడు దావీదు. అలాంటి పని చేయడానికి కారణం ఏంటంటే చంచలమైన, ఎంతమంది సఫర్ అవుతారండి, స్ట్రగుల్ అవుతారు చంచలమైన మనసుతో? కొంతమంది నా దగ్గరకు వచ్చి చెప్తారు, మా ఆయన అండి చాలా చంచల, మోస్ట్ అన్స్టేబుల్ పర్సన్ అండి, అప్పుడే నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు, అప్పుడే అంటాడు నువ్వు నా జీవితానికి ఎలా తగులుకున్నావని, అప్పుడే నవ్వుతాడు, అప్పుడే కోప్పడుతూ ఉంటాడు. స్థిరత్వము ఉండదండి ఏ మనిషి అంటే అర్థం కాదు. లోపల కొన్నిసార్లు అచంచలత్వంతో మనం ఊగిసలాడుతూ ఉంటామండి. ఆదివారం రాగానే పరిశుద్ధంగా బ్రతకాలనుకుంటాం. గేట్ దాటగానే ఆ మనసు ఏమంటది? తర్వాత చూసుకుందాంలే పరిశుద్ధమైన జీవితం సంగతి, ఇప్పుడు నీకేమనిపిస్తుంది చెయ్యి, ఏం ఆలోచించాలనిపిస్తుంది ఆలోచించు, ఏం చూడాలనిపిస్తుంది చూడు, ఏం చేయాలనిపిస్తుంది చేయనగానే ఆ మనసు ఏమైపోద్ది అంటే చంచలమైన స్థిరమైన మనసున్నప్పుడు స్థిరంగా వెంబడిస్తాం దేవుని. స్థిరమైన మనసున్నప్పుడు స్థిరమైన అనుభవాలతో ముందుకు సాగుతాం. దావీదుకు అర్థమైంది, నా చంచలమైన మనసు వల్లే నేను ఆ స్థితికి దిగజారాను, కానీ నాకు దేవా స్థిరమైన మనసు నువ్వు అనుగ్రహించవా. Lord, grant me a pure heart and renew a steadfast spirit within me. కారణం ఏంటంటే నాకు స్థిరమైన మనసు ఉంటే నేను చేసిన గత పాపం దగ్గరికి మళ్ళీ నేను ఎప్పుడూ వెళ్ళను, నా పాత బ్రతుకును నేను మళ్ళీ తవ్వుకోను, పాత స్వస్తి చెప్పిన అలవాట్లకు మళ్ళీ నేను తిరిగి. మనకు తెలుసండి, we all have a past. మనందరికీ ఒక గతం ఉంది. And we are many times ashamed of the things that happen in the past. మన గతంలో మనం దేవునికి దగ్గరగా రాకముందు, రక్షణ పొందకముందు మనం చేసిన వాటికి మనం చాలా సిగ్గుపడే పరిస్థితులు, అనుభవాలు కూడా ఉంటాయి మన జీవితంలో. ఇప్పుడు దావీదు భక్తుని జీవితంలో అలాంటి పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు దావీదు అడుగుతున్నా, నాకు శుద్ధ హృదయం ఇవ్వు ప్రభువా, నాకు స్థిరమైన మనసు దయచేయి. ఎందుకంటే I do not want to go back to that sinful life again. I do not want to go back to my old ways again. ఆ పాత మార్గాలలో, ఆ పాపపు మార్గాలలో నేను వెళ్ళాలని ఆశపడడము లేదు ప్రభువా.